ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. మేషరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 29వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మేషరాశికి చెందిన జాతకులు అంటే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదానికి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ మేషరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ మేషరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 29వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇన్నాళ్ళు మీరు ఏ పనులైతే కష్టం అనుకున్నారో, ఏ పనులైతే మీరు చేయలేకపోయారో, ఏ పనులైతే మీరు అయిష్టంగా చేశారో అవన్నీ కూడా ఈ రోజున చాలా సునాయాసంగా, చాలా తేలికగా, చాలా ఈజీగా వాటిని పూర్తి చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేయాల్సిన పనులు కొన్ని పనులు ఏమైనా మిగిలిపోయి ఉంటాయి గతంలో, మీ కోరికలు మిగిలిపోయి ఉంటాయి, మీ లక్ష్యాలు మిగిలిపోయి ఉంటాయి. అవన్నీ కూడా ఈరోజు తీరడానికి అవకాశం ఉంటుంది. అభిష్ట సిద్ధి కలుగుతుంది. ఈ అభిష్ట సిద్ధి కలగటం వల్ల మీరు ఖచ్చితంగా కూడా ఈ రోజున చాలా సంతోషంగా, ఆనందంగా ఈ రోజంతా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విజయాలు కూడా మిమ్మల్ని వరిస్తాయి. అదృష్టలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. మీరు ఉద్యోగం కావాలంటే ఉద్యోగం వస్తుంది, వ్యాపారం చేయాలనుకుంటే వ్యాపారం చేసేస్తారు. అలాగే ఇతరత్ర ఏ శుభకార్యాలు చేయాలనుకున్నా, ఎలాంటి మంచి పనులు చేయాలనుకున్నా కూడా ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు అన్నిటిలో కూడా విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు, పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. దానివల్ల ఉద్యోగంలో వాళ్ళు చాలా సంతృప్తికరంగా ఉంటారు. ఉద్యోగంలో వాళ్ళకి వాళ్ళ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. గుర్తించి వాళ్ళకి ఖచ్చితంగా కూడా వాళ్ళకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన దినంగా మనం చెప్పుకోవచ్చు. వ్యాపారాల్లో వాళ్ళు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు వస్తాయి, మంచి లాభాలను ఆర్జిస్తారు. మంచి లాభాలను ఆర్జించడం వల్ల మరీ భవిష్యత్తులో ఇంకా మరింత వ్యాపారాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి మీరు ఆలోచన చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ శ్రామిక రంగంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. దానివల్ల మీరు మానసికంగా చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ధనధాన్య వస్తు లాభాలు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మిమ్మల్ని అభిమానించే వాళ్ళు పెరుగుతారు, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు పెరుగుతారు, మీరు చేస్తున్న పనుల్ని ప్రోత్సహించే వాళ్ళు పెరుగుతారు. దానివల్ల ఖచ్చితంగా కూడా మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. చాలా ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా గడుపుతారు. అలాగే విద్యార్థులకు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ ప్రతిభకి తగిన గుర్తింపు లభిస్తుంది. వాళ్ళకి వాళ్ళ ప్రతిభకి సంబంధించి ఖచ్చితంగా ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా వాళ్ళు పొందడానికి అవకాశం ఉంటుంది. విద్యలో బాగా రాణించడానికి అవకాశం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది. విద్యలో బాగా రాణించి మంచి వాళ్ళు అభివృద్ధి సాధిస్తారు. స్త్రీలు కూడా ఈ రోజున అన్ని రకాలుగా కూడా ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, సామాజికంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. ఖచ్చితంగా కూడా ఇంకా మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.